Shri Vedagiri Lakshmi Narasimhaswamy trust board chairman committee సభ్యుల అభినందన సభలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వారి సతీమణి కోటంరెడ్డి సుజిత, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకు ఇందుపూరు అచ్యుతరెడ్డి చైర్మన్ కావడానికి ఆ స్వామివారి ఆశీస్సులే కారణమన్నారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నరసింహకొండ దేవస్థానం అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు నిధులు ఇస్తామని మాటిచ్చారని, ఈ కార్యక్రమం కార్యరూపం దాల్చడానికి మీ శాసనసభ్యుడిగా శక్తివంచన లేకుండా కృషి చేస్తానన్నారు. నెల్లూరు జిల్లా కేంద్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏకధాటిగా 3 సార్లు భారీ మెజారిటీతో ఎమ్మెల్యే అయ్యానని, ప్రజల ఆశీస్సులు, నాయకులు, కార్యకర్తల కష్టం, నరసింహస్వామి ఆశీస్సులే కారణమని ఆయన తెలిపారు. పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జికి అతి త్వరలోనే శంకుస్థాపన చేసి రికార్డు స్థాయిలో పూర్తి చేస్తామన్నారు. టీడీపీ జెండా మోస్తున్న ప్రతి నాయకుడు, కార్యకర్త గౌరవం కాపాడతానని ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. అనంతరం దేవస్థానం చైర్మన్ ఇందుపూరు అచ్యుతరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ట్రస్టు బోర్డు సభ్యులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అదేవిధంగా కమిటీ సభ్యులు మీ అభినందన సభకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి, నలుమూలల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేవస్థానానికి ఘన చరిత్ర ఉంది. ఆ యొక్క ఘన చరిత్ర ఉన్న దేవస్థానానికి యువకుడు ఇందుపూరు అచ్యుతరెడ్డి దేవస్థానం కమిటీ చైర్మన్గా ఎన్నికవటం ఆ నరసింహస్వామి ఆశీస్సులు వారికి ఉండటమే కారణం అని చెప్పని నేను బలంగా నమ్ముతున్నాను. అంతేకాదు, ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నాకు తెలిసి, నాకు తెలియకుండా ఏమైనా ఉందో నాకు తెలియదు, కానీ ఈ దేవస్థానానికి తండ్రి మా అన్న ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి చైర్మన్గా, వారి బిడ్డ ఇందుపూరి అచ్యుతరెడ్డి మరోసారి చైర్మన్ కావడం నేను చూద్దాము. దేవస్థానం చరిత్రలో ఇదే ప్రశ్న, తండ్రి కొడుకు. కాబట్టి నాకు తెలిసి దేవస్థానం చరిత్ర నాకే కాదు, పెద్దలు అడిగినప్పుడు చెప్తూ ఉన్నారు, ఈ దేవస్థానం చరిత్రలో తండ్రి కొడుకులు దేవస్థాన చైర్మన్ కావడం ఇదే ప్రథమని. అంటే దీనికి కారణం ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఇందుపూరు శ్రీనన్న కుటుంబానికి దండిగా ఉన్నాయని చెప్పని ప్రత్యేకంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా ధర్మకర్తలు కూడా నియమితులయ్యారు. వాళ్ళందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, దేవస్థానం కమిటీ సభ్యులు అనేది దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతాయి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి మీ అందరి అభిప్రాయాలు తెలుసుకుని అందరినీ కూడా సభ్యులుగా అన్ని ప్రాంతాలు కూడా ఉండే విధంగా అన్ని కులాల సమీకరణలు చూసుకుంటూ నియమించడం జరిగింది. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 1కి 3 సార్లు ఏకధాటిగా, ఎందుకంటే నేను పదే పదే ఒక మాట చెప్తూ ఉంటా, విని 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 చాలా మందికి బోర్ కొట్టచ్చు, నేను కాదను, ఆ మాట అయితే నేను చెప్పకుండా మానను. నా తండ్రి ఎమ్మెల్యే కాకుండా, నా తాత మంత్రి కాకుండా, వందల కోట్లు వేల కోట్లు ఆస్తున్న కుటుంబం పుట్టకపోయినా కష్టం చేసే ఓ కష్టపడే సామాన్యటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏకధాటిగా భారీ మెజార్టీతో 1కి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానంటే దానికి కారణం ప్రజల ఆశీస్సులు, కార్యకర్తల కష్టం, నాయకుల కష్టం, వీటన్నిటికీ తోడు ఏదైతే ఆ నరసింహస్వామి ఆశీస్సులను కూడా నేను బలంగా విశ్వసిస్తూ ఉంటా. ఈ దేవస్థానం అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మనం చేస్తూ ఉన్నాం. నాకు తెలిసి బిడ్డొచ్చిన వేళ ఏదంటారు ఇంటికి, ఆ విధంగా అచ్యుత్ రెడ్డి చైర్మన్ వేళ నాకు తెలిసినంత వరకు అతి త్వరలోనే కేంద్రం నుంచి గతంలో మనం అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ యొక్క దేవస్థాన అభివృద్ధి నిధులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పని బలంగా నమ్ముతూ, ఇటీవల ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎంత
దేవస్థానం చైర్మన్గా అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఎక్కువ మంది భక్తులు వస్తారు. వాళ్ళకి వసతి సౌకర్యం అన్ని ఏర్పాటు చేసేదానికి అన్ని ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుల ద్వారా, మన దేవాలయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ ద్వారా ఈ మంజూరు కాబడుతున్నాయి. త్వరలో ఈ 6 నెలల లోపల ఇవన్నీ ప్రభుత్వం నుంచి అన్ని నిధులు వస్తాయి. నిధులు వచ్చిన తర్వాత ఈ పనులను మొదలుపెట్టి 2 సంవత్సరాల లోపల అన్ని పూర్తి చేస్తామని అందరు భక్తులకి మనం చేసుకుంటాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.